ధన్యవాదాలు అందరికీ. ఆధ్వర్యంలో గత ఫోటోలు ఇస్తాను మేడం. ఈ సంవత్సరం కూడా తొమ్మిదవ సంవత్సరము మా యొక్క భక్త బృందం వారి ఆధ్వర్యంలో ఒక నలభై మంది కలిసి శ్రీరామ హనుమాన్ భక్త జై శ్రీరామ్, జై బోలో రంగనాథ్ మహారాజ్ కి. నెల్లూరు శ్రీ తల్పగిరి ranganathaswamy వారి దేవస్థానమునందు జై శ్రీరామ్ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో మేము ఉగాది పర్వదిన సందర్భంగా గత ఎనిమిది సంవత్సరములుగా ఈ యొక్క ప్రసాద వితరణ కార్యక్రమం పూర్తి చేసినాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా తొమ్మిదవ సంవత్సరము మా యొక్క భక్త బృందం వారి ఆధ్వర్యంలో మేము ఉగాది పచ్చడి ముందు భక్తులకి వితరణ చేసి తదుపరి పులిహోర, బెల్లం పొంగలి, రవ కేసరి, తర్వాత ఈ యొక్క ప్రసాదాన్ని భక్తులకి మేము వితరణ చేసినామని చెప్పని తెలియజేస్తున్నాం. భక్తులందరూ కూడా ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరించి చాలా సంతోషంగా మాకు ఉగాది శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఆనందంగా ఈ ప్రసాదం తీసుకున్నారని మేము చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో మేము మా యొక్క భక్త బృందం తరపున చాలా చేస్తున్నాం. అదేవిధంగా శ్రీ తల్పగిరి ranganathaswamy వారి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి రోజున కూడా ప్రసాద వితరణ గత పది సంవత్సరములుగా పూర్తి చేసినామని కూడా మేము తెలియజేస్తున్నాం. ఇటువంటి అవకాశాలు మాకు దేవస్థానం వారు కల్పించడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క ప్రసాదాన్ని మేము చక్కగా పెట్టుకున్న దానికి మాకు ఉభయకర్తలుగా వహించినటువంటి వారికి మరియు దేవస్థాన ఆలయ చైర్మన్ గారికి మరియు ఆలయ కమిటీ సభ్యులకు, ఆలయ కార్యనిర్వహణాధికారికి, అర్చకులకు కానివ్వండి, తర్వాత ఏసీ గారికి కానివ్వండి, అసిస్టెంట్ కమిషనర్ ఏసీ గారికి పేరు పేరున మా యొక్క భక్త బృందం తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భక్తులందరూ కూడా పేరు పేరున మా యొక్క భక్త బృందం తరపున మేము ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఉగాది సంవత్సరము మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై బోలో రంగనాథ్ మహారాజ్ కీ.
జై శ్రీరామ్, జై.